Hi friends, welcome to Charvi Srineelu vlogs. నేను మీ నీలిమని. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు వీడియో వచ్చేసి తిరుమలగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం గురించి ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇక్కడ స్వామివారు పుట్టలో దర్శనం ఇచ్చారండి. సో మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? అంతకంటే ముందు ఫ్రెండ్స్, ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. మీరు వీడియోని లైక్ చేయడం వల్ల మరి కొంతమందికి నా వీడియో రీచ్ అవుతుంది. అలాగే ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, ప్లీజ్ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి. ఫ్రెండ్స్, మీరు వీడియోని లైక్ చేయడం వల్ల మరి కొంతమందికి నా వీడియో రీచ్ అవుతుంది. సో మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇక్కడ పుట్టలో సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి వెలిశారు. గజస్తంభం ముందు నుంచి దర్శనం లేని ఏకైక ఆలయం శ్రీ తిరుమలగిరి వెంకటేశ్వర స్వామి ఆలయం అండి. ఆవు పుట్ట మీద నిలబడి పాలు పోసిన చోట పుట్టలో స్వామివారు వెలిశారు. ఈ వే వచ్చేసి దర్శనానికి వెళ్ళే వే అండి. మనం వెళ్ళడము రావడం ఒకటే వే నుంచి వెళ్తాం అన్నమాట. ఇక్కడే దీపాలను వెలిగించుకొని వెళ్తారండి. అలాగే దర్శనం చేసుకుని వచ్చాక ఇక్కడ స్వామివారి నామాలు ఉంటాయి. అక్కడ కొబ్బరికాయ కొట్టుకొని కిందికైతే వచ్చేస్తారు. ఇక్కడ వెహికల్స్ కనిపిస్తున్నాయి కదండి, అక్కడ కూడా స్వామివారి నామాలు అయితే ఉంటాయండి. మనం పైకి వెళ్ళాక మనం గుళ్ళోకి వెళ్ళక ముందు అయితే మనకు ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా ముందుగా మనకి పుట్ట దానిపైన గోమాత ఇలా ఉన్నట్టు కనిపిస్తుందండి. సో దాని పక్కన లెఫ్ట్ సైడ్ నుంచి మనకు లోపలికి దర్శనానికి వెళ్తాము. ఈ ఆలయం వచ్చేసి ఆంధ్రప్రదేశ్లోని తిరుమలగిరి జగ్గయ్యపేటలో ఉందండి. భక్తులు స్వామివారి దర్శనానికి వెళ్ళేటప్పుడు అక్కడ ఉండే పూజారులు చెప్తారండి ఈ స్టోరీ అంతా. ఈ ఆలయం మనకి కొండ పైన ఉంటుందండి. ఇక్కడ ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్తో పాటుగా శివాలయం ఉంటుంది. అలాగే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉంటుంది. అలాగే గణపయ్య టెంపుల్ కూడా ఉంటుందండి. అవి ఇంకా పైన ఉంటాయి అన్నమాట శివాలయం. ఇక్కడ శివాలయం టెంపుల్ దగ్గర ఒక బిల్వ చెట్టు ఉంటుందండి. ఆ చెట్టుకి కొత్త జంట అంటే అప్పుడే పెళ్లి చేసుకున్న వాళ్ళు వచ్చి వాళ్ళు అంటే పెళ్లిలో మార్చుకున్న దండన్ని అక్కడ తగిలించేసి వెళ్తారండి. అలాగే ముడుపు కడతారనమాట. సో ఇలా ముడుపు కట్టడం, అలాగే పెళ్ళైన కొత్త జంట దండలు అక్కడ పెట్టేసి వెళ్తే వాళ్ళు జీవితాంతం సుఖ సంతోషాలతో కలిసిమెలిసి ఉంటారని నమ్మకం అండి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నది ఇవి కొండపై నుంచి చూస్తే మనకు అలా కనిపిస్తుందండి. అలాగే కింద వచ్చేసి ఇలా స్వామివారి నామాలు ఉంటాయి. ఈ నామాలు మనకి దారిలో ఉంటాయండి. ఇక్కడ నుంచి మనం పైకి వెళ్తాం అనమాట. అలాగే పిల్లలు కావాలనుకునే దంపతులు కూడా ఈ చెట్టుకి ఉయ్యాల కడితే పిల్లలు కలుగుతారని నమ్మకం అండి. ఇక్కడ మీరు చూస్తున్నది ఇది లోపల అండి.
మెయిన్ గర్భగుడి మనం తీయలేము కాబట్టి నేను లోపల సైడ్ తీశాను, కొంచెం అయితే తీశాను. సో ఈ లోపల అయితే ఇలా ఉంటుంది మనకి. ఇక్కడ మీరు చూస్తున్న ఈ టెంపుల్ పక్కనే sri venkateswara swamy temple ఉంటుందండి. ఇక్కడ మీరు చూస్తున్న ఈ టెంపుల్ వచ్చేసి శివాలయం అండి. దీని పక్కనే మనకు నేను ముందు చెప్పిన బిల్వ చెట్టు ఒకటి పెద్దది ఉంటుందండి. సో చాలా హైట్లో అయితే ఈ టెంపుల్ అయితే ఉంటుంది. మనకి చాలా మెట్లు ఉంటాయి అన్నమాట. ఈ టెంపుల్కి మనం ఒక వే నుంచి వెళ్తాము, మరో వే నుంచి వస్తామన్నమాట. మనం వచ్చే రూట్లో అన్నదానం కూడా పెడతారండి. ఇంకొంచెం కిందికి వస్తే చిన్న చిన్న షాపులు అయితే ఉంటాయండి. నేను ముందు చెప్పాను కదండి ఒక చెట్టు గురించి, ఇదేనండి. ఇక్కడ నేను ముందు చెప్పినట్టుగా ఇక్కడ దండలు అలాగే ముడుపు కట్టేసి వెళ్తారనమాట. ఇంకా పిల్లలు కావాలనుకునే దంపతులు ఉయ్యాల కూడా కడుతూ ఉంటారండి ఈ చెట్టుకి. అలాగే ఇక్కడ దీపాలు కూడా వెలిగిస్తూ ఉంటారు. కార్తీక మాసంలో అయితే ఎస్పెషల్లీ కంపల్సరీగా దీపాలు వెలిగిస్తాం కాబట్టి చాలామంది దీపాలు కూడా వెలిగిస్తూ ఉంటారు. ఇక్కడ చిన్న పుట్ట కూడా ఉంటుంది కాబట్టి పాలు కూడా పోస్తూ ఉంటారు. వీడియోని స్టార్టింగ్ నుండి ఎండ్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ యాక్టివేట్ చేయండి. Support me friends. Thank you for watching. నేను ముందు చెప్పాను కదండి, కోటిలింగాల టెంపుల్ రోజే మేము tirumala giri temple కూడా వెళ్ళామని. సో అందులో భాగంగానే ఈ వీడియోని మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇంకా నెక్స్ట్ వేదాద్రి టెంపుల్ ఒకటి ఉందండి, అది కూడా త్వరలోనే షేర్ చేస్తాను. సో మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇక్కడ మీరు చూస్తున్న ఈ ఏరియా అంతా గుడి లోపలికి అంటే దర్శనానికి వెళ్ళడానికి వే అండి. అలాగే రావడానికి కూడా ఇదే అనమాట. ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్లో మెట్లు ఉంటాయండి. ఆ వేలో వెళ్తే మనకు శివాలయం ఉంటుంది. ఆ మెట్లకు ఆపోజిట్లో ఈ ఈ వే ఉంటుందండి. ఇది వచ్చేసి మనకు కిందికి వెళ్ళడానికి అనమాట, అంటే బయటికి రావడానికి. సో మనం వస్తున్నప్పుడు మనకు రైట్ సైడ్లో వచ్చేసి దీపాలు వెలిగించుకునే ప్లేస్ ఒకటి ఉంటుందండి. ఒక పుట్ అక్కడే ఒక పుట్టు ఉంటుంది. అలాగే స్వామివారి నామాలు ఉంటాయి. స్వామివారి నామాల దగ్గర భక్తులు కొబ్బరికాయలు కొట్టుకుంటారండి. అలాగే ఇక్కడ దీపాలు వెలిగించుకొని కిందికి వచ్చేస్తారనమాట. మనం బయటకు వచ్చే వేలో అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తారు. అదే వేమటి కిందికి వస్తే మనకు కింద ఒక చిన్న టెంపుల్ ఉంటుందండి. ఇంకా కింద నుంచి చూస్తే స్వామివారి ఒక పెద్ద విగ్రహం అయితే ఉంటుందండి. చాలా బాగుంటుందన్నమాట. సో మీరు వీడియో మొత్తం చూస్తే మీకే క్లియర్గా అర్థమవుతుందండి. నేను ఆల్రెడీ ముందు చెప్పిన విగ్రహం ఇదేనండి. మనం కింద నుంచి చూస్తే ఇలా కనిపిస్తుంది. అలాగే ఈ విగ్రహానికి ఆపోజిట్ సైడ్లో ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా స్వామివారి నామాలు అయితే ఉంటాయి. ఇక్కడ అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తారండి. సో మరి లేట్ చేయకుండా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుండి ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, ప్లీజ్ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.